హాయ్ అండి అందరికీ, PA information ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు మనము తెలంగాణ సర్కార్ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు దాని గురించి ఆ, తెలంగాణ డిజిటల్ కార్డ్ అప్లికేషన్ ఏ విధంగా ఉంటుంది, దాని వివరాలు మొత్తం ఈ ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. తెలంగాణలో ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డ్ పేరుతో రేషన్, ఆరోగ్య సేవల కోసం ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అందుబాటులో తెచ్చారు. ఈ అందు ఈ డిజిటల్ కార్డ్ అనేది తెలంగాణలో గత ఏడాది వివిధ హామీ పథకాలతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికే గృహజ్యోతి పథకం, పింఛన్ వంటి వాటికి అధికారంలోకి వచ్చిన అప్లికేషన్ తీసుకున్న స- కాంగ్రెస్ సర్కార్ తాజాగా ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పేరుతో కొత్త డిజిటల్ కార్డును అందుబాటులోకి తీసుకురాబోతుంది. దీనికి సంబంధించిన ఆన్లైన్లో విడుదల చేసింది. డిజిటల్ కార్డ్ అప్లికేషన్ను దసరా నుంచి ప్రజలు స్వీకరించున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తుది దశకు చేరుకున్న డిజిటల్ కార్డ్ ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో చూద్దాం. తెలంగాణ సర్కార్ ఏర్పాటు కాగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అన్ని వర్గాలకు వర్తింపజేసింది. ఆ తర్వాత కొంతమంది మాత్రమే ఐదు వందల గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచితం విద్యుత్ అందిస్తుంది. అవునా? అయితే ఏదైతే ఈ ఉచిత బస్సు ప్రయాణం అన్ని వర్గాలకు తెలంగాణకు సంబంధించిన మహిళలకు కల్పించారు. కానీ మిగతా సంక్షేమ పథకాలు రేషన్ కార్డుతో లింక్ ఉన్నాయి. అయితే మన రాష్ట్రంలో అర్హులై అర్హులైన ఎంతోమంది నిరుపేదలు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు రేషన్ కార్డుతో ఎలాంటి అవసరం లేని బడాబాబుల దగ్గర మాత్రం ఈ కార్డులు ఉన్నాయి. తాజాగా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్యామిలీ డిజిటల్ కార్డును తీసుకొచ్చింది. ఇందులో మహిళలను ఒంటి ఆ, ఒంటిగా ఒక్కరే ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి ఓనర్గా గుర్తిస్తారు. ఈ కార్డుతో రేషన్, పింఛన్, ఆరోగ్య ఇతర పథకాలను ఈజీగా పొందవచ్చని చెబుతున్నారు. అర్హులందరికీ ఒకే రాష్ట్రం, ఒకే రేషన్ కార్డుతో ముందుకు తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించిన సర్వే కూడా ప్రభుత్వం మొదలుపెట్టింది. రానున్న రోజుల్లో అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో సర్వే చేస్తారు. అధికారులు ఇంటింటికి వెళ్ళి ఫ్యామిలీ యజమాని మహిళతో పాటు ఇతర కుటుంబ సభ్యుల సభ్యుల వివరాలు సేకరించున్నారు. ఈ వివరాలతో ఆ కుటుంబానికి ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు. దీని ద్వారా అర్హత కలిగిన వారందరికీ పథకాలు అందజేయనున్నారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పేరుతో సక్రమ కుటుంబ సర్వే చేపట్టనున్నారు. దీనికోసం కుటుంబ సభ్యుల ఫోటోను తీసుకు తీసుకోనున్నారు. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డును స్కాన్ చేయడంతో వాళ్ళ ఏ పథకానికి అర్హు అర్హులో సులభంగా తెలుస్తుంది. క్యూఆర్ కోడ్ వల్ల సైబర్ మోసగాలు జరిగే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఎంతో ఎన్ ఎంతవరకు అమలు చే చేస్తున్నారో చూడాలి. అయితే ఇప్పటికే ఇలాంటి పథకాలు పలు రాష్ట్రంలో కూడా అమలవుతున్నాయి. దాన్ని అమలు తీరును అధికారులు నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. దేశంలోని నాలుగు రాష్ట్రాలు ఈ విధానాన్ని అమలుకి తీసుకొచ్చాయి. దీని ఆధారంగా క్యూఆర్ కోడ్ కేటాయిస్తారు.
ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే.